శతమైశ్వర్యం భవతి. శ్రీ హిమాలయ గురుదేవ సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. గంగా పార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి వరప్రసాద సిద్ధిరస్తు. ధన కనక వస్తు వాహనాభివృద్ధిరస్తు. యజమానస్య మనస్సంకల్పిత సకల కార్య దిగ్విజయ ఫల సిద్ధిరస్తు. యజమానస్య మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే రాజకీయే సర్వదా దిగ్విజయ ఫల సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుష
ప్రతిష్టతే.
యో వైతాం బ్రహ్మణో వేద.
శ్రీ గంగాపార్వతీ భ్రమరాంబాసమేత మల్లికార్జున మహాస్వామి సంపూర్ణ ఆశీర్వాద వరప్రదాద సిద్ధిరస్తు తదాస్తు.
ఇప్పుడు మన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవానికి మాచర్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చారు. వారికి శాంతి ఆశ్రమం ట్రస్ట్ తరపున స్వాగతం సుస్వాగతం కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మన ప్రజలందరికీ కూడా వివరించవలసిందిగా కోరుచున్నాం. హర నమః పార్వతీ పతయే శివ హర హర.
అయ్యా, ఈ మహాశివరాత్రి పర్వదినాన ఒక్కసారి జైకారం కొడితే మనము రోజు 1,00,000 సార్లు ఎంత కొడితే ఎంత పుణ్యం వస్తుందో, ఈ మహాశివరాత్రి నాడు ఒక్కరోజు జైకారం కొడితే అంత పుణ్యం వస్తుంది.
మహాదేవ,
కనుక జైకారం ఎంత గట్టిగా కొడితే అంత అదృష్టము, అంత మణిమాణిక్యాలు కూడా గురువు గారు గాని మన తల్లిదండ్రులు జగత్తుకు తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం మన మీద ఉంటుంది. కాబట్టి హర నమ పార్వతీ పతయే శివ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
శాంతి ఆశ్రమ నిర్వాహకులకు, పూజ్య హిమాలయ గురువు గారికి, ఇక్కడికి నేను మూడవసారి రావటం. ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ ఒక కన్నుల పండుగగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి మరి చేస్తున్న ఈ ప్రాంత వాసులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారం. లోక కళ్యాణం కోసం ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఇక్కడి నుంచే నా అడుగు వేయాలని చెప్పి సంకల్పించి హిమాలయ గురూజీ గారు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో విజయవంతంగా మరి ఈరోజు వినుకొండ పట్టణానికి శివరాత్రి శోభని సాక్షాత్తు ఆ పరమశివుడే మరి ఆ అమ్మవారే ఇక్కడికి అడుగు పెడితే ఎటువంటి ఆనంద మరి ఎటువంటి అనుభూతి ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మీరు ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నారు. మరి ఆధ్యాత్మికత అనేది సమాజానికి చాలా అవసరం. ఈరోజు సమాజం చాలామంది ఆధ్యాత్మికతకు దూరమై సమాజంలో అనేక సంఘ విద్రోహ కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దైవాన్ని మరి వాళ్ళు దూరంగా ఉండటం మూలంగానే మరి సమాజం పట్ల క్రూరంగా వ్యవహరించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం వారంలో ఒక్కసారైనా ఇలాంటి ఆశ్రమానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా గురూజీ బోధనలు విని మనస్సుని మరి ఒక కట్టుదిట్టమైన విధంగా మనస్సు మీద పట్టు సాధించుకొని ముందుకు వెళ్ళగలిగితే మనం చేసే ప్రతి పనిలో కూడా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. హిమాలయ గురువు గారు మరి మా ప్రాంతానికి రావాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎన్నికల అనంతరం వారు వస్తామని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఇక్కడ మొదటిసారి వచ్చేటప్పుడు నాకు గురువు గారి గురించి తెలీదు. స్నేహితుల ఆహ్వానం మీద నేను వచ్చాను. వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం వేసి ఆయన ఎందుకు యజ్ఞ యాగాదులు చేస్తున్నారు అని చెప్పేసి అడిగినప్పుడు, ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఇక్కడ భూగర్భ జలాలు అట్టడుగు స్థాయిలో పోయి ఉన్నాయి, మరి అలాగే వర్షపాతం తక్కువగా ఉంటుంది, ఈ ప్రాంతం వాసులు ముందుకు పోవాలనే ఒక సంకల్పంతో చాలా మంది పెద్దలు జరిగింది. మరి ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల శాంతి కోసం.